నమస్కారం, నా పేరు వెన్నమల్ల రవి. SUSHRUTHA PRAKRUTHI VYDHYALAYAM నా యూట్యూబ్ ఛానల్ వారికి, నన్ను కన్న తల్లిదండ్రులకు, ఆయుర్వేద మహర్షులకు నా యొక్క శిరసవందనములు. ఆయుర్వేదాన్ని అభిమానించే వారికి, పాలించే వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. దేశభక్తి కలిగి ప్రభుత్వ ఆస్తులు కానీ సహజ సంపదను కాపాడే ప్రతి వ్యక్తికి నా యొక్క శిరసవందనములు. ఆయుర్వేద అభిమానులారా, నేను చెప్పబోయే విధానంలో ఒకటే, సాధ్యమైనంత వరకు ప్రేక్షకుల కోరిక మేరకు నేను చెప్పే విధానం ఒకటే. ఈ జమ్మా చెట్టు గురించి, దీని యొక్క ఔషధ గుణాల గురించి సలా సాధ్యమైనంత వరకు ఇది అందరికీ తెలిసినది. ఎన్నో విభాగాలు చెప్పుకుంటూ వస్తున్నాం. దీని యొక్క లాటిన్ పేరు కానీ శాస్త్రీయ నామం ఒక విభాగంలో ఒక లాంగ్ వీడియోలో చెప్తాను ప్రయత్నం. ఇప్పుడు సీజన్ దాదా దాదాపుగా ఏం చేస్తారంటే ఎక్కువ శాతము సాయంత్రము ఆరున్నర ఏడు ఎనిమిది గంటలకు ఈ వేడి అంటే భూమి యొక్క ఊపిరితల భాగము నిమ్మెక్కి మనుషులకు ఎక్కువగా ఏదో తీసుకో ఆహార పదార్థాలు తీసుకోవడమనో ఏదైనా ఏదో ఒక అనుచరణ వలన ఏదో ఒక విధంగా తప్పిదం జరిగి బాడీ మొత్తం ఎలర్జీ లాగా దురదలాగా వస్తుందని ఫోన్ కాల్ చేస్తున్నారు. వంద శాతం వాస్తవమే. ఎక్కువ శాతము పులుపు పదార్థాలు తిన్నా లేక మన ఆహార పదార్థాలు ఎక్కువ శాతము ప్లాస్టిక్ దానిలో నిల్వ చేయడం వల్లనే మనకు బాడీ ఫాజిన్ లాగా అయి మన శరీరంలో రక్త కణంలో అంటే రక్తంలో కలిసిపోయి ఆ లివర్ మీద ఎఫెక్ట్ కొట్టడం వల్ల అక్కడ డబ్ల్యూ డబ్ల్యూబీసీ అనేది హెచ్చు తగ్గడం వల్ల ఆటోమేటిక్గా డబ్ల్యూ అది బ్లడ్ ఇన్ఫెక్షన్ జరిగి ఆటోమేటిక్గా మనకు ఎలర్జీ రావ రావడము, దురద రావడము, మన చర్మం మీద ఇలా పుండు గిట్ట రావడం జరుగుతుంది. కానీ అలాంటి ఎన్నో మార్గాలు ఉన్నాయి. అంతేకాకుండా ఎక్కువ అది శ్వాస మండలం మీదనే, మన శ్వాసకోశ వ్యవస్థ మీదనే ఆధారపడి ఆ వ్యాధులను తరిమికట్టే అవకాశం ఉంటాయి. కానీ అలాంటప్పుడు ఏం చేయాలి? అయితే కొందరు ఒకరు చెప్తారు, మొన్న మాకు ఒక మేనత్త విషయంలో ఏది చర్మ వ్యాధుల గురించి చేస్తున్నామంటే నేను మంచి చెప్తున్నాండి ఆయుర్వేద అభిమానులారా, ఇక్కడ దోపిడీ తత్వం కాదు, ఏం కాదు. నేను ఒక చిన్న చెప్తున్నా. ఇది ఏం చేస్తారంటే, నాకు వ్యాధి వచ్చింది, నేను ఒక ఏది ఆధ్యాత్మిక జీవితంలోకో లేక ఏదో ఒక మోటూని దగ్గరికి నా వ్యాధి తగ్గి అంట, ఇంత గడ్డం పెంచుకుంటాడు, ఇంత మిసాలు పెంచుకుంటాడు, ఇంత కడియం వేసుకుంటాడు, ఇంత తీసుకుంటాడు. కొందరికి వేరే తన వ్యక్తిగత జీవితాలు వేరండి. కానీ ఇలాంటి ప్రాణం మీదకి వచ్చినప్పుడు వ్యక్తిగత జీవితాలు ఉపయోగించదు. అలాంటి వాటికి నేను ఒకటి చెప్తున్నా, చర్య ప్రతిచర్య అంటే ఇక్కడ కొమ్మ ఉన్నది, ఇట పట్టుకుని గుంజుతూనే వస్తుంది అంటే చర్య. ప్రతిచర్య ఏంటంటే అది వచ్చిన ప్రతిచర్య అంటే ఆడ పని అనే మూలాధానానికి ఇస్తేనే ఆడ చెయ్యి. అధికమైన మూలాధారం పొందడానికి ప్రయత్నం చేయొద్దు. ఉన్నది లేని లేనిది ఉన్నట్టుగా చేస్తే అది ప్రాణం మీదకి వచ్చి ఎంతోమంది ప్రాణాలు కోల్పోయి నాలాంటి వాళ్ళు కావాలి, ఇంకా వేరేంటి వాళ్ళు కావాలా, నిజాయితీగా వైద్యం చేద్దామన్నా నిజాయితీ విషయం చెప్తామన్నా కానీ అది చెప్పడం అవుతలే. చిన్న ఉదాహరణ చెప్తా. ఇద్దరు అన్నదమ్ములు కొట్టుకుంటారు.
కొట్టుకొని అది ఏం చేస్తారు, ఏదో ఒక మాట మధ్య అన్న తప్పైతే అన్నదంటారు, తమ్ముడు తప్పైతే అయిపోద్ది అయిపోతుంది. అది ఎక్కడి వరకు వెళ్ళిపోతుంది? అది గ్రామంలో ఉన్న పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళి డిపాజిట్ పెట్టుకొని మళ్ళీ మండల స్థాయిలో ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళి మళ్ళీ ఆంచనికి మళ్ళీ జిల్లా స్థాయి court, high court, supreme court వరకు పోతే అక్కడ ధర్మం తప్పుతుందా? తప్పిదం తప్పవరది అదే. ఇదే విధంగా ఇక్కడ వ్యాధి కూడా నువ్వు ఎప్పుడు తప్పిదం వేసినావో హయ్యర్ స్పెష స్పెషాలిటీ, సూపర్ స్పెషాలిటీ, మామూలు స్పెషలైజేషన్ దగ్గరికి వెళ్తే అక్కడ నీకు సరైన వైద్యం చెందనప్పుడు ఆ వైద్యం వాళ్ళు చూపించిన దాని వైద్యం చేరుతుందండి. ఇక్కడనే తప్పిదం లేచి మన శరీరాన్ని అంధఘాతంలో చేరి చివరికి ప్రాణాలు కోల్పోయే వరకు వస్తాను. అలాంటి చేరకుండా ప్రతి ఒక్కరూ కొద్దిగా ధర్మాన్ని పాటించడానికి ప్రయత్నం చేయాలి. తీరా ప్రాణం మీదకి వచ్చినా కూడా ఏదో ఇటు చేస్తా అదో చేస్తా ఫు ఫు అనగానే పోతాయండి ఆయుర్వేద అభిమానులారా. అది ఎంత సైన్స్ చర్య జరగాలి, ఎంత రసాయనిక చర్య జరిగితే అది పోడు కూడా అంతే. అలాంటి వాళ్లకు చర్మ వ్యాధిగ్రస్తులకైనా లేదా ఏ వ్యాధిగ్రస్తులకన్నా ఈ వాసన పీల్చుకోవచ్చి ఇదో శవ కషాయాలు తాగకండి, నోట్లో వేయకండి. ఈ రెండు కొమ్మలు తీసుకోండి, మన కూర్చున్న సమీపంలో లేదంటే మన పండుకున్న సమీపంలో మన పక్కలో ఇవి వేయండి, పక్కకేయండి అంతే. ఎలా వేయాలి? ఇది ఎండిపోయిన దాకా అంటే దాదాపుగా తెల్ల ఆకు ఇలాంటి ఎండిపోయిన ఆకులాగా మారినాక ఈ యొక్క మండలు వేయండి. నీకు వైద్యము ఒక వైద్య యూనివర్సిటీ ఈ చెట్టులో ఉన్నది, నమ్మండి నమ్మకపోండి. ఇలా ఎంతోమందికి ప్రవేశపెట్టిన, ఎంతోమంది అభాగ్యులను ఒక దారిలోకి తీసుకొచ్చిన అలాంటి ఒక అనుభవంతో నేను ముందుకు వస్తున్నా. నా కాడ ధర్మం సంబంధించినవి లేదంటే వైద్యం సంబంధించిన సర్టిఫై లేదు, సర్టిఫికెట్ లేదు, గొప్ప గొప్ప మేధావులతోని పొందిన ఒక లేవు. నాకు ఒకటే ఉన్నది, నేను నేర్చుకున్న మా తాతల, మా వారసులు ఇచ్చిన ఒక ముత్తాతల యొక్క సిద్ధనాగార్జున యొక్క దయాదాక్షలతోని, చింతతమ్మ యొక్క దయాదాక్షలతో నేర్చుకున్న విద్యా విజ్ఞానం ఇది. దాదాపుగా ఇరవై ఐదు వసంతాలు మేము అడుగు పెడుతున్న సందర్భంగా ఎంతోమందికి ప్రవేశపెట్టినాం. ఒక వ్యాధి గురించి ఒక మనిషి కన్నీటి చుక్కబెట్టుంది. దేని గురించి కన్నీటి చుక్క పెట్టాలో తెలుసా? ఎప్పుడు కన్నీటి చుక్క పెట్టు నా యొక్క నా యొక్క విషయం చెప్తాంటే, ఒక ఎదుటి మనిషి అభాగ్యుడు, ఏమి తెలియని మనిషి, అతడు ఏడుస్తుంటే అతను చూసి కన్నీటి చుక్క పెట్టు. కానీ నీ నీ యొక్క సుఖం కొరకు, నీ యొక్క కష్టం గురించి కన్నీటి చుక్క పెట్టొద్దు. కష్టాలు ఎదిరించినా, కష్టాలు వచ్చినప్పుడు ఇంకా కస కసి పెరిగి ఎదిరించడానికి ప్రయత్నం చేయాలి. అదే గొప్పవాళ్ళు. ధర్మం చెప్పేది అదే. ఎప్పుడైతే నీకు సుఖం దొరుకుతుందో సుఖం నువ్వు అనుభవించడానికి సంతోషపడు, నరకం అప్పుడు దుఃఖించద్దు. రెండు సమతుల్యంగా ఉండాలి. ఏ వ్యాధిగ్రస్తులైనా ఏదైనా కానీ ధర్మంలో ఎంత నీతి నిజాయితీ ఉంటుందో మనం ధర్మంగా పాటించిన ఒక వైద్యానికి అంత నీతి నిజాయితీ ఉంటుంది. ఇలాంటి వాటిని ఏ చర్మ వ్యాధులకైనా దురదకైనా దేనికైనా కానీ కనీసం ఈ యొక్క వాసన పీల్చుకోవడానికైనా లేదంటే పక్కకంగా శ్వాసించుకుంటే వంద శాతం వ్యాధులను అరికట్టవచ్చు. అలాంటి వ్యాధులను అరికడతారని ప్రతి మొక్క పవిత్రమైనది. ప్రతి చెట్టు ఒక ప్రపంచం ఉన్నది, అందులో విశ్వం దాగి ఉన్నది. ఆ విశ్వాన్ని మరో విశ్వాన్ని మనం పెంచడానికి, మరో విషయం పెట్టడానికి మనం నడుం కడుతున్న ఆశించుకుంటూ మనం సెలవు తీసుకుంటూ జై హింద్.